ఫ్రెండ్స్, ఈరోజు కలకత్తాలోని కాళికా దేవి టెంపుల్ అయితే చూడండి. ముందుగానైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకైతే లైక్ మాత్రం కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వే, మనం టెంపుల్కు వెళ్ళే వే అయితే ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి. ఈ రోడ్డు గుండా వెళ్తే మళ్ళీ స్టెప్స్ వస్తాయి. ఆ స్టెప్స్ ఎక్కితే ఒక కిలోమీటర్ వరకు ఉంటుందండి ఈ వే అనేది పైన. సో చూడండి ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారో, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఎటు వెళ్ళాలనేది కూడా డైరెక్షన్ రాసి పెట్టారు. సో ఇప్పుడైతే మనం టెంపుల్లోకి ఎంటర్ అవుదాము. ఈ టెంపుల్కి అయితే టూ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది హుగ్లీ నది ప్రక్కన ఉన్నది కనుక కోల్కతా ఈ టెంపుల్ కూడా అక్కడే ఉంది. ఈ టెంపుల్లోకి అయితే మేము ఎంటర్ అయ్యాము. ఇప్పుడు మేము ప్రత్యేక దర్శనం నుంచి వెళ్తున్నాము. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి మనం టెంపుల్లోకి వెళ్ళేసి దర్శనం ఉంటుంది. చూడండి, ఇప్పుడు టెంపుల్లోకి మెయిన్ టెంపుల్లోకి వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి కాళికాదేవి చూశారు కదా ఫ్రెండ్స్. చూడండి, అదిగో కాళికాదేవి. సో ఒక లైక్ కొట్టండి. చాలా రష్గా ఉంది మేము వచ్చిన రోజైతే. ఇది టెంపుల్కి బయట సైడ్, అవుట్ సైడ్. ఇక్కడ అగరత్తులు అవి పెడుతున్నారు దర్శనం తర్వాత. మీరు చూసుకుంటేను ఇక్కడ ఏదో చిన్న చిన్న టెంపుల్స్, మళ్ళీ ఈ మెయిన్ టెంపుల్కు పక్కనే చిన్న చిన్నవి ఉన్నాయి. మరి వీటిని ఏమంటారో కానీ చూడొచ్చు. ఇక్కడ మనం ప్రతిదీ కూడాను చాలా క్లీన్గా ఉందండి టెంపుల్లో. మీరు ఎప్పుడైనా కలకత్తా వస్తే కనుకను ఇక్కడ చూడవలసినవి చాలా ఉన్నాయి. టెంపుల్, హౌరా బ్రిడ్జి ఇవన్నీ. ఇక్కడ ఫ్లవర్స్ కొని తీసుకు వెళ్తే వెళ్ళొచ్చు మనం టెంపుల్లోకి. సో మీరు చూసుకుంటే ఇది టెంపుల్ గోపురం. సో ఎక్కువ మంది కనుక బాగా రష్గా ఉంటే ఈ క్యూ లైన్లో నించొని వెళ్ళాల్సి ఉంటుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇది పశ్చిమ బెంగాల్లోని కలకత్తా కాళికా టెంపుల్. సో ఇక్కడ అయితే మార్నింగ్ టైం మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఉంది. చాలా చక్కగా ఇక్కడికి వచ్చిన భక్తులైతే ఇక్కడ ఫ్లవర్స్ తీసుకొని టెంపుల్లోకి వెళ్ళొచ్చు. సో చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో. ఈ క్యూలో నుంచోవాల్సి ఉండేది. మాకు తెలిసిన ఫ్రెండ్ ఉంటే మేము ప్రత్యేక దర్శనం చేసుకున్నాము, చూసాము. సో చూడండి భక్తులు ఎంత క్యూలో ఉన్నారు. కానీ చాలా రష్గా ఉంది, చాలా బాగుంది ఇక్కడ టెంపుల్లో. సో ఇది టెంపుల్కు బయట సైడ్ గోపురం చూడండి. దీనికి టూ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ అయితే ఉందంట ఫ్రెండ్స్. ఇక్కడ పద్దెనిమిది వందల సంవత్సరంలో ఈ టెంపుల్ని నిర్మించినట్టుగా చెబుతున్నారు. అప్పుడు రామకృష్ణ పరమ పరమహంస గారు ఇక్కడ ధ్యానం చేసుకునేవారంట ఈ టెంపుల్లో. సో అని హిస్టరీలో ఉంది. సో మీరు చూసుకుంటే పిల్లర్స్ కూడాను అంతా ఓల్డ్ కన్స్ట్రక్షన్ మోడలు. ఇది టెంపుల్కు బయట సైడ్ మీరు చూసుకుంటే కనుకను ఇదంతాను టెంపుల్కు బయట సైడ్ ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర ఏవైతే వీటికి సంబంధించినవి ఉంటాయి కదా చేతిలోకి కట్టుకునేటివి, ఈ బయట చూడండి ఈ టిఫిను ఉంది. ఇది టెంపుల్. సో చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోకైతే ఒక లైక్ కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కలకత్తాలో చాలా వీడియోస్ హౌరా బ్రిడ్జి అవి కూడా తీశాను. ఇక్కడ చూడండి టిఫిన్ ఆలు కర్రీ పూరి. సో ఇది ఫ్రెండ్స్ ఇక్కడ స్పెషల్. Thank you.